నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం స్వామిజీ అయితే ఇప్పుడు దీపారాధన ధ్యానము ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి భగవంతుని చేరుకోవడానికి మోక్షం పొందడానికే మనం ఈ జన్మ తీసుకున్నాము మనకున్న కర్మల్ని తొలగించుకొని ఒక మంచి ఉత్తమమైన జన్మ తీసుకొని తర్వాత భగవంతుడు ఐక్యం అయిపోవడము ఇదంతా మాట్లాడుతూ ఉంటారు అయితే నిజంగా నవవిధ భక్తి మార్గాలు అని చెప్పి అంటుంటారు ఏ మార్గం ఎంచుకున్నా పర్వాలేదు నువ్వు భగవంతుని చేరుతావని అంటుంటారు కొంతమంది అతిగా ప్రదర్శిస్తుంటారు దేవుడి విషయంలో భక్తి అది ఏ మార్గం ఎంచుకున్నా కొంతమంది అసలు ఏమి చూపించరు నాకు మనసులో భగవంతుడు ఉన్నాడు చాలు అని అనుకుంటారు కొంత కొంతమంది మాట్లాడుతున్నాను చాలు అనుకుంటారు అసలు ఏంటి ఏ రకంగా ఉంటే నిజంగా మనం ఈ మోక్షాన్ని పొందుతాము నిజంగా మోక్షం పొందడం కోసమే మనం ఈ జన్మ తీసుకున్నామా అసలు మనిషి జన్మకు ఏంటి మోక్షాన్ని పొందాలి అనే విధానం ఈ భూ ప్రపంచం మీద నుండి చాలామంది మానవులు అనుకోరు ఎందుకంటే మోక్షం అనే పదం కూడా చాలామంది వాళ్ళ జీవితకాలంలో పలకరు మొదటి విషయం రెండు నువ్వు భక్తి మార్గంలో ఏ మార్గంలో ప్రయాణించినా నీకు మోక్షం వస్తుంది రెండు మూడు అత్య అనేది ఎక్కడ తినే ఆహారం దగ్గర నుంచి నువ్వు పూజించి నువ్వు చేసే భక్తి వరకు అత్యనేది ఎక్కడా కూడా మంచిది కాదు ఓకేనా నవ్వుద మార్గాల్లో ఏ మార్గంలో అయినా సరే నువ్వు పూజ చేసుకోవచ్చు ఏ మార్గం లేదు నువ్వు అడవిలో కూర్చున్నావు ధ్యానం చేసుకో నామస్మరణ చేయి ఈ కలియుగంలో అన్నిటికంటే ముఖ్యమైనది దూపం దీపం నైవేద్యం నామం ఏమ్మా ఓ ప్రమిదలో దీపం వెలిగించు ఓ బెల్లం ముక్క పెట్టు నమస్కారం పెట్టుకో నువ్వు శివయ్య దీపం పెడుతున్నావు అనుకో శివ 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 అనుకుంటూ ఉండు నారాయణకి పెడితే రామ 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 అనుకుంటూ ఉండు అమ్మకు పెడితే అమ్మ అమ్మకు ఓ బోల్డని పేర్లు నువ్వు ఏ పేరుతో పూజిస్తే ఆ పేరు దుర్గమ్మ పెట్టావు అనుకో దుర్గమ్మ దుర్గమ్మ అనుకో శ్రీదుర్గ శ్రీదుర్గ అనుకో లేదా శ్రీమాత్రేమో అనుకో లలితాకైతే ఓ సహస్రనామాలు ఏమమ్మా పెట్టుకో నువ్వు ఏ విధంగా చేసినా నీ ఆత్మశుద్ధి ప్రధానం ఎదటవాడిని మోసం చేయాలి ఎదట వాళ్ళని ఇబ్బంది గురి చేయాలి ఎదట వాడిని హింస పెట్టాలనే భావాలను మనసులో పెట్టుకొని బయటికి శివయ్య అంటేనే నారాయణ అంటేనే అసలు ఏమనకపోతేనే కనుక మనిషికి మోక్షం ఎక్కడ వస్తుందంటే నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు వస్తుంది నువ్వు ఎదట ఎదటవారు నువ్వు నేను సమానమైన విషయం భావన వచ్చినప్పుడు మోక్షం వచ్చినట్టే అంత జ్ఞానం రావాలంటే సాధ్యమైన నేను చాలా మందిని చూశాను ఫ్యాంట్ షర్ట్లు వేసుకొని అవధూతలుగా బ్రతున్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను క్షేమకు కూడా అప అపాయం చేయని వాళ్ళని చాలా మందిని చూశాను వాళ్ళు కలియుగంలో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉద్యోగ ఉద్యోగరీత్యాలు వ్యాపార మనసులో నిత్యం నామస్మరణ చేస్తూనే ఉంటారు అలాంటి వారిని నేను చాలా మందిని చూశాను ఉంటారు లేరనుకోకు కాబట్టి వాళ్ళు అసలు భక్తిని ప్రదర్శించారు కనుక ఉన్నారమ్మా అలాంటి గొప్ప వాళ్ళు ఉన్నారు కాబట్టి మన ధర్మం బ్రతికుంది ఇప్పుడు హిందూ సంకరణ సభ ఉంది కదమ్మా అలాంటి వాళ్ళు బోల్డెంత మంది వస్తారు వాళ్ళని ఎవరు ఆహ్వానించాల్సిన పని లేదు తెలిసింది కదా ఏ బస్సు ఎక్కువ ఆటో ఎక్కువ చేస్తారు కనుక మన ధర్మానికి వాళ్ళే నిజమైన కాపలాదారులు వాళ్ళు నిజమైన కాపలాదారులు తల్లి అది ఇప్పుడు ఆడవారి విషయానికి వస్తే చాలా రకాల అన్యాయాలు దుర్మార్గాలు ఇంట్లో వాళ్ళే ఆడవాళ్ళని గౌరవించని కొన్ని కుటుంబాలను కూడా చూస్తున్నాం నిజంగా తీసుకుంటే మన పురాణాల్లో కూడా వారి వెంట యుద్ధానికి ఆడవారిని తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళ సలహాలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి అని అంటే అవి ఒకసారి మనం వింటే గనక ఎంత ప్రాధాన్యత ఉంది స్త్రీకి అనేది అర్థమవుతుంది మరి ఈ ప్రస్తుత సమాజంలో ఎందుకు ఆ విలువ దక్కటం లేదంటే త్రేతాయుగం పరశురాముడు రేణుకమ్మను నరికినందుకై యోగం అంతమైంది కృత కృతయుగం త్రేతాయుగం సీతమ్మను ఎత్తుకెళ్ళినందుకైనా రావణాసుడు అర్థమైపోయింది యోగం అయిపోయింది ద్రౌపది ద్రౌపద్యమిని నిండు సభలో జుట్టుపట్టుకుని ఈచినందుకైనా కురువంశం మొత్తం నాశనం అయిపోయింది అవునా స్త్రీకి స్త్రీ జోలికి వెళ్ళినప్పుడు ఎవరు అయినా నాశనం అవ్వాల్సింది స్త్రీని హింస పెట్టిన తర్వాత స్త్రీని అఘోరపరిచిన తర్వాత స్త్రీ యొక్క ధనమాన ప్రాణానికి అపాయం కనుక జరిగితే ఖచ్చితంగా ఆ దానికి మూలం ఎవడైనా సరే అయిపోతుందమ్మా ఇంతకంటే దీని గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు నీకు మూడు ఎగ్జాంపుల్ చెప్పాను మండోదరి మహాప్రతిభ అయినా ప్రాతిపత్యం రావణాసుని కాపాడలేదు గాంధారి మహాప్రతిభ భర్తను పెళ్లి చేసుకు ముందే కళ్ళకు గంతలు కట్టుకుంది అవును పెళ్లి చేసుకుంటే కళ్ళకు గంతలు కట్టుకోవచ్చు తప్పు పరాన వ్యక్తిని నువ్వు వివాహం ఆడాలి తల్లి అన్నప్పుడే నా భర్త గుడ్డివాడు గనక నేను కూడా గుడ్డి దానికి ఎలా ఉండాలి ఇప్పుడు నేర్చుకోవాలని చెప్పి కళ్ళ గంతలు కట్టుకుంది పుత్ర ప్రేమ కొడుకులు తప్పు చేస్తుంటే చేయలేకపోయింది అమ్మ నిండు సభలో ద్రౌపది ఏకవస్త్రంతో రజస్వలైనటువంటి స్త్రీని ఏకవస్త్రంతో ఈడ్చినప్పుడు వికర్ణుడు మాత్రమే అడ్డు చెప్పాడు వికర్ణుడు మాత్రమే అడ్డు చెప్పాడు లేచి ధర్మరాజు ఓడిపోయిన తర్వాత అన్యం కట్టాడు ఇది నగ్గదు ఈ కురువంశ కురుసభలో ఇంతమంది గొప్పగా పోరున్నారు భీష్ముని తాత అన్యాయం చేస్తున్నావు ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు కర్ణుడు దుర్యోధనుడు గద్దిస్తారు వికర్ణుడిని నీకేం చేస్తున్నావు వర్మి అని చివరికి వికర్ణుడిని సంపాసి వచ్చినప్పుడు భీముడు బాధపడతాడు వికర్ణ నువ్వు మా వంశంలో నువ్వు మాకు అమ్మ నువ్వు మా తోడలుగా పుట్ట మాకు తోడుగా పుట్టవలసిందిరా కురువంశంలో అంత కురుసభలో అంత మంది కౌరవ సభలో ద్రౌపదిని అవమానిస్తుంటే నువ్వు ఒక్కడవే నిలబడి మాట్లాడావు కానీ యుద్ధం నేను చంపక తప్పలేదురా అంటే నా ధర్మం నేను మాట్లాడాను ఆ రోజున నీ ధర్మం నువ్వు కానీ అని చెప్పి అంటాడు తప్పదు నా ధర్మం నేను మాట్లాడే కానీ నా మాటకు విలువలేదుగా ద్రౌపదిని ఎవరు ఆపలేదుగా నా మాట లెక్కలేదు కదా యుద్ధం వచ్చింది నేను నీ శత్రుపక్షంలో ఉన్నాను కదా కానీ యుద్ధం చేద్దాం సావో మా గెలుపో ఓటమో మరణమో జీవమో కానీ అంటాడు చచ్చిపోతాడు భీముడు చెవులు చనిపోతాడు వాడిని చంపిన తర్వాత కూడా భీముడు కళ్ళని నిలబెడతాడు వికర్ణ ఎంత పని అయిందిరా అని ఏమ్మా శత్రువును సైతం కంటతడి పెట్టేలాగా చేసిందా లేదా వాడి నీతి ఏమ ధర్మం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నా విజయం సాధిస్తుంది దానికి నీతి ఎప్పుడు తోడై ఉంటుంది ఓకేనా ఇప్పుడు ఎంత మందిని కాపాడిన కృష్ణుడు అభిమానుని ఎందుకు కాపాడలేదు అహంకారం పొడిచినప్పుడు వాడు అహంకార అయినప్పుడు ఎవడైనా పతనం అవ్వాల్సిందే రథసారథి అర్జును రథసారథి అభిమాను అంటాడు నానా అభిమన్య ఇంత కురుసం జరుగుతుంది మనం లోపలికి వెళ్ళకూడదు నానా పరిస్థితులు బాగలేవంటే నేను ఇప్పుడు మంచి ఆవేశంగా ఉన్నాను ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడు ఎదురైనా కూడా వాళ్ళని కూడా చంపేస్తా అంటాడు కథం వాడి జీవితం అంతటితో ముగిసిపోవలసిందే అంటే అహంకారం ఎంత సారాసాయిగా అంటే దేవుని సైతం చంపుతానే స్థాయికి వెళ్ళిపోయింది మేనమామ దేవుడితో సమానం ఓకేనా కనుకమ్మ స్త్రీని అవమానించిన అవహేళన చేసిన తన యొక్క ధన మాన ప్రాణానికి ఇబ్బంది కలిగించిన ఖచ్చితంగా వాడు వంశమే నాశనం అవుతుందమ్మా ఇప్పుడు ఎక్కడైనా సరే చూడు వంశాలే నాశనమయ్యాయి నాశనం కాలేదు వాడు వంశమే నాశనం అయిపోయింది సో కనుక సాధ్య ఇది తెలిసిన వాడేవాడు కూడా స్త్రీ జోలికి వెళ్ళాడు అది వీలైతే వాడు సుఖంగా ఉండడు మూడు యుగాల నుంచి చెబుతున్నారు అయినా ఈ మూర్ఖులు మారట్లేదు అయితే ఇప్పుడు ఈ దుర్మార్గపు ఆలోచనలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వాళ్ళ గత జన్మల పాపపు కర్మల యొక్క ఫలితము అనుకోవచ్చా లేదు అనంటే ప్రస్తుతం ఉన్న ఆహారం యొక్క ప్రభావము అనుకోవచ్చా ఏమనుకోవచ్చు అంటారు ఇప్పుడు మనిషికి ఒక జబ్బు చేసింది అనుకో అది గత జన్మకు సంబంధించినటువంటి కర్మఫలం గత జన్మైన కర్మలు అనేవి రోగాల రూపంలో ఈ జన్మలో ఎంటబడుతూ ఉంటాయి గుణబంధాలు అనేవి పిల్లల రూపంలో ఉంటాయి ఇప్పుడు వీళ్ళు చేసే అయినా అహంకార చేసే ఆహారాలు తినే ఆహార అలవాట్లు ప్రదానికి మాంసాహారం కావాలి ఒక పెరిగిపోతుంది తినే ఆహారం మనం చూసేటువంటి విధానం మన మనసులో ఉండే ఆలోచన విధానం ఖచ్చితంగా పనిచేస్తాయి కడుపులో పోయేది కళ్ళతో చూసేది ఖచ్చితంగా మన బుర్రను పాడు చేస్తుంది బాగు చేయడం కానీ పాడు చేయడం కానీ రెండు కూడా అదే చేస్తుంది అమ్మా ఇప్పుడు చాలా మంది అంటుంటారు సనాతన ధర్మంలో మాంసాహారం తినొచ్చా అని తినొచ్చు తినొచ్చా కానీ చాలా మంది తినకూడదు అని చెప్తున్నారు కదా కౌలాచారం దంతంలో నేను ఐదో అధ్యాయంలో చాలా క్లియర్గా మనకు అందరికి తెలిసే విధంగా శ్లోకం యాభై ఒకటో శ్లోకం ఇవ్వబడింది ఏంటంటే దానికి ఒక కారణం చెప్తా ఒక పశువుని ఏదైనా సరే నువ్వు వధించాలనుకున్నప్పుడు వజించాల్సిన అవసరం ఏర్పడినప్పుడు అన్ని ఆహారంగా కావచ్చు ప్రతి మరో దానికి కావచ్చినప్పుడు శివుడికి అంటే నువ్వు ఇష్టదైవానికి నివేదన చేస్తూ ఈ పశు జన్మ నుంచి నీకు ముక్తిని కలిగిస్తున్నాను నీ యొక్క ఆత్మ ప్రశాంతంగా ఉండుగాక అంటే మంత్రం చెప్తే అందరికి అర్థం కాదు కదమ్మా ఆ విధానం చెప్తున్నాను ఉండుగాక అని చెప్పి మనం తలుసుకొని దాన్ని బలి పశువుగా పూజ చేసి బలి చేయాలి దాన్ని పది మందికి మనం ఆహారంగా ప్రసాదంగా పెట్టవచ్చు ఆహారంగా తీసుకోవచ్చు ముస్లింస్ కూడా చేసేటువంటి అలాలనే పద్ధతి వాళ్ళు మక్క వైపు తిప్పి అలాలు చేస్తారు ఆ విధానం మనకు పూర్వీకులు నుంచో ఉంది మనకు ఉన్నదాని లేదు అనకూడదు నేను ప్రామాణికం కూడా చూపించాను మీకు ఏమా కులావరణ తంతం అది కౌలాచారం సంబంధించింది కాకపోతే విచ్చలివిడితనం లేదు కానీ మన దగ్గర మనం ఆచరించేది కవలాచారం కాదనుకుంటాను కదా ఎక్కడైనా నువ్వు మాంసాన్ని వినియోగించాలంటే ఆచారం చేయాల్సిందే ఆచారం వెళ్ళవలసిందే ఇప్పుడు మాంసం కావాలంటే జంతువులు దించాల్సిందే కమ్మా మనం పాలకూర పప్పు చేసుకుని మాంసం కావాలంటే అవుతుందా లేదు కాదు కదా మనం దక్షిణాచారంలో ఉండి వామాచారాన్ని అవలంబించాలంటే కుదరదు వామాచారంలోకి వెళ్ళాల్సిందే దాంట్లో చేయాలంటే కనుక కౌలాచారం వామాచారం దానికి సంబంధించినవి కులాచారానికి సంబంధించినవి మనకి ప్రతి గ్రామానికి ఊరు ముత్తాలం ఉంటుంది ఊళ్ళో బొడ్రాయ్ ఉంటుంది బొడ్రాయ్ పదిచేటప్పుడు దున్నపోతుని బలిస్తారు అందరు తెలిసిందే బహిరంగా ఇస్తారు మరి అప్పుడు వీళ్ళందరూ ఏమైపోయారు పండితులందరూ కానీ ఇప్పుడు అంటున్నారు కదా అవి కూడా తప్పు ఎక్కడే వస్తుంది నాన్న మన ధర్మం ఇక్కడే భ్రష్టపడుతుంది నువ్వు గతాన్ని మర్చిపోవద్దు గతంలో మనకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు నువ్వు గొప్ప వాళ్ళని భావించు నువ్వు గొప్ప వాళ్ళైతే కావచ్చు కానీ మన పూర్వీకులు ఎందుకు అవమానిస్తావు మన పూర్వీకులు గొప్పవాళ్ళు వాళ్ళు కాదా కొన్ని వేల సంవత్సరాలకు ఎందుకున్నది ఈ ఆచారం మీరు పెట్టింది కాదే నేను పెట్టింది కాదే ఈ మాంసాహారం ఆచారం కొన్ని వేల సంవత్సరాలుగా లేకపోతే కొన్ని యుగాలుగా లేకపోతే అసలు మేకను నువ్వు ఇంట్లో పెంచవలసిన అవసరం ఎందుకు వచ్చింది చెప్పు నాన్న దాన్ని పెంచడం వల్ల నీకు వచ్చిన ఉపయోగం ఏంటి ఆడుతూ పాడుతూ పెంచుకునేది ఆవు కాదే మన ఇంట్లో మన ఆచారం సనాతనధరం ప్రకారం అది గోవు కాదే మరి గోవు కానప్పుడు మనం గోవును మాత్రమే పాలు కోసం ప్రేమ కోసం ఆధ్యాత్మిక కోసం పెంచుకుంటాం ఏ తల్లి అవునా కదా ఎందుకంటే మనం ఉదయం లేవగానే గోవుని చుట్టాన్ని ఆనందపడతాం సర్వదేవతను చూసినట్టు సంతోషపడతాం గోవుని తాగి పులకరిస్తాం నువ్వు మేకను తాగి పులకరించవే గొర్రెను తాగి పులకరించలేవే మన ఇంట్లో కోడి ఎందుకు అడవిలో కోడి తిరుగుతున్నాయి కదా నువ్వు ఇంట్లో కోడి ఎందుకు పెంచుతున్నావు నువ్వు పెంచలే నీ పూర్వీకులు పెంచారు ఏనా వాస్తవాలు మాట్లాడుకుందాం వాస్తవాలు ఎప్పుడు కఠినంగా ఉంటాయి జ్వరం తగ్గించడాప్పుడు చేదుగా ఉంటుంది నువ్వు తినటాన్ని నువ్వు ఆధ్యాత్మిక నేర్పు ఆహారాన్ని గురించి చెప్పు మాకు ఆధ్యాత్మిక మాత్రమే చెప్పు ఒక ఆధ్యాత్మికలకు వచ్చినప్పుడు వాడు ఎలా ఉండాలని వాడే మారుకుంటూ వస్తాడు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మాంసాహారం తినకూడదు అనే విషయం వాడికి తెలిసినప్పుడు వాడే మంతాడు నువ్వు ఆహార పర్వాట్ల గురించి చెప్పకు ఎప్పుడైతే నువ్వు వాడి వ్యక్తిగత జీవితంలో చొరబడతావో వాడి ఆహార పర్వాట్లకు సరిదూగేటువంటి వేరే మతాన్ని ఎత్తుకుంటాడు అంతే అవునా కదా తల్లి అంతే ఇప్పుడు మన పూర్వం ఇప్పుడు గ్రామానికి ఊరు బయట మా జుజ్జూరు గ్రామంలో ఊరు బయట ముత్తలం తల్లి ఉన్నది ఆమెని పద్దెనిమిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో పునఃప్రతిష్ఠ చేసినట్టు ఉన్నది అంటే ఇప్పుడు రెండు వందల సంవత్సరాలు దాటిపోయింది పునప్రతిష్ఠ చేసినట్టు ప్రతిష్టప్రతిష్ఠ చేసినట్టు ఉంది మరి ఆమె దగ్గర ఎప్పటి నుంచో సాధన జరుగుతున్నాయిగా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అప్పుడు నువ్వు పుట్టావా నేను ఇది చెప్పిన వాళ్ళు పుట్టారా కానీ అప్పుడు వేదం పుట్టే ఉందిగా ఉపనిషత్తులు ఉన్నాయిగా ఏమా అన్నీ ఉన్నాయి కదా మన పురాణాలు ఉన్నాయిగా మరి అప్పుడు వాళ్ళకి తెలియదా కనుక ఎదుట వాళ్ళ ఆహారం మీద నువ్వు ప్రవచనాలు ఇవ్వకు గరికపాటి వారు చాగంటి కోడేశ్వర గారు లాంటి మహానుభావులే ప్రవచనకర్తలు వాళ్లే ఒప్పుకున్నారు మాంసాహారం నిషిద్ధం కాదు నాన్న విచ్చలవిడిగా తీసుకోకు మాంసాహారం తీసుకున్న రోజు దేవాలయానికి వెళ్ళకు వెళ్ళకూడదా నిజంగానే అలా మరి ఒక జీవిని చంపి నువ్వు తిన్న తర్వాత నీ శరీరం మైలైనట్టేగా ఉంటారు నివేదన చేసుకుని బయటకు వచ్చావుగా నివేదన చేసే ముందు అక్కడ నువ్వు నువ్వు మాంసాహారం తీసుకుని వెళ్ళలేదు కదా వెళ్ళి ఈ బలి పశువుని పూజ చేసి బలి ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చేస్తావుగా ఏమ్మా అయిపోయింది అంతర్తో కానీ ఇప్పుడు ఏమైందంటే తినే తిండిలో మాంసం తాగేదాంట్లో మాంసం ఈ ఫ్రైడ్ రైస్లని అని సర్వం కోడిగుడ్లని అవన్నీ అంత మాంస మాంసాహారం నిషేధం కాదు కాని అమ్మా మన శాస్త్రం ప్రకారం విచ్చలిడితనం లేదు కావాలంటే మీ పూర్వీకులు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటాడు ఇంటికి కొత్తలుడు వస్తే ఏదన్నా ఒక కోడి అనేది ఏదైనా చేసి పెట్టేవాళ్ళు ఏదైనా పండగ వస్తే చేసి పెట్టేవాళ్ళు అంతేగాని ఇట్లా వారం వారం అసలు ఆదివారం తినడం అసలు లేదు మనకి ఆదివారం కల్చర్ అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చింది మన కల్చర్ ఆదివారం కల్చర్ అసలు మనకు లేదు మన ఇంటికి ఏదైనా పండగ అయితే లేదా మన ఇంటికి ఏదైనా బంధువులు వస్తే అప్పుడు మాత్రం మాంసాహారం ఉండేది మన దొడ్లో చిక్కుడుకాయ ఉండేది వంకాయ ఉండేది బెండకాయ ఉండేది బీరకాయ ఉండేది అన్నీ ఉండేవి వాళ్ళు వచ్చారు గనక ఇంట్లో అది కూడా ఇంట్లో పెరిగిన దాన్నే పెట్టేవాళ్ళు ఇంట్లో పెరిగిన కోడినే వాళ్ళ చేసి పెట్టేవాళ్ళు ఇప్పుడంతా హైటెక్ యుగం హైటెక్ ఫుడ్లు మరీ దారుణం ఏంటన్నా పది సంవత్సరాల పాప పెద్ద మనిషి అవుతుంది దేని వలన ఈ బాయిలర్ కోడ వలన బాయిలర్ చికెన్ వలన అదే నాటు కూడా పెట్టు కాదుగా ఈ పిల్లలు కూడా అవే తింటారు అవే కావాలి పలావులు బిర్యానీ కనుకమ్మ మాంసాహారం నిషేధం కాదు అలా అని విచ్చల విడితనం లేదు అలానే విచ్చల విడితనం లేదు ఖచ్చితంగా ఉగాది ఉన్నది ఉదయాన్ని పంచాంగం చూసుకొని వచ్చి సాయంత్రం పొలంలో పొలం మొదలు పెట్టుకుని వచ్చి అదే రోజు సాయంత్రం జంతుపల్లి చేసుకుంటారు గ్రామ దేవతలు జంతుబలు చేసుకుంటారు పల్లెటూరులో ఉన్నది ఉగాది రోజు మా వంశపారం పని మా కులదేవత అంకమ్మ తల్లి ఆమె ఉగాది రోజు ఖచ్చితంగా బలి ఉంటుంది మాకు ఐదారు తరాల పై నుంచి ఉన్నది మా అమ్మవారు సొంతంగా మా నాన్నగారు ఉమ్మడిగా ఉన్న దేవస్థానాన్ని తీసేసి మా కోసం విడిగా దేవస్థానం నిర్మాణం చేశారు నేను ఒక పీఠాధిపతి అయిన తర్వాత నేను నేనే ఆపలేకపోయాను ఉగాది బలిని మా అమ్మగారు మా నాన్నగారు ఆ మాట తీసుకున్నారు మనకి నాకు మా నాన్నగారి జ్ఞాపకం వచ్చినప్పుడు ఐదారు తరాలు ఇప్పుడు మీరు ఏడెని తరాలుగా మనకు అమ్మవారు ఉన్నది నాన్న నువ్వు ఇలా పేటాధిపతి అయ్యావు అయినంత మాత్రాన నువ్వు మన వంశం పరంగా వస్తున్న ఆచారాన్ని ఆఫ్ చేస్తే ఒప్పుకోను మిగతా మూడు వందల అరవై రోజులు నీవి అరవై ఐదు రోజులు నీవి ఉగాది మాత్రం అమ్మవారిది ఆ రోజు అమ్మవారికి వదిలేయాలి నువ్వు ఆ రోజు అమ్మవారికి జాతర జరగాల్సిందని చెప్పి నాన్నగారు మా నాన్నగారు నాగారు మాట తీసుకున్నారు ఇన్ని తరాల నుంచి వస్తుంది ఇలాంటి వాటిని అడ్డగోలు ప్రసంగాలు చేసి ఆపటం వల్లనే ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి సరే ఆఫ్ చేయనా ఏ మాంసాహారం వద్దు తోటకూర కట్ట కోసం కొట్టుకుంటారు కొత్తిమీర కట్ట కోసం కొట్టుకుంటారు ఏమన్నా కేజీ టమాటాలు యాభై రూపాయలు అయితేనే వాళ్ళు లేదు ఇప్పుడు నాకు థర్టీ పర్సెంట్ ఉన్నారమ్మా మొత్తం మీద ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉన్నారు వెజిటబుల్స్ హండ్రెడ్ పర్సెంట్ వేయాలనుకున్నాం ఓకేనా నువ్వు ఇంటర్వ్యూ ఆఫ్ చేసి తోటకూర ఎక్కడ అమ్ముతున్నారో ఎత్తుకోవాల్సి వస్తుంది ఇంకా నీకు దొరకదు మాటలు చెప్పడం వేరు నాన్న మనం వాస్తవికత జీవితంలో జీవిద్దాం మనం వాస్తవంగా జీవిద్దాం నేను ఫైనల్ గా చెప్పేది ఏంటంటే మాంసాహారం నిషేధం కాదు కానీ విచ్చలు విడతనం లేదు మీకు తెలియకపోతే ఈ కులావరణ తంత్రాన్ని ఒకసారి చూడండి దాంట్లో ప్రత్యేకించి ఒక పశువును బలిచ్చే ముందు ఏ మంత్రం చదవాలో కూడా మంత్రం కూడా ఉన్నది ఆ మంత్రా పక్క బయట ప్రపంచంలో తీసుకొచ్చి పది మందికి నేర్పితే మన వాళ్ళు ఇంకోసారికి వెళ్ళి అలా మాంసం వెళ్ళాల్సిన అవసరం ఉండదు ఉండదు చెప్పం వాడిని చేయనీయం ఇప్పుడు చేసుకుని ప్రభుత్వం వాడిని వద్దు అంటాం నువ్వు ఆ వృత్తిలో ఎలా ఎలా నడవాలో నువ్వు నేర్పవు రేపు సంక్రాంతి తర్వాత ఈ మంత్రాన్ని ఒక పది మంది నేర్పు అనుకుంటున్నాను ఈ మాంసాహారం జంతు బలి మంత్రాన్ని బాబు అలాల మంత్రం ముస్లింస్ కాదు హిందువులు కూడా ఉన్నది బలి మంత్రం అని చెప్పి ఒక పని నేర్పితే పది మంది వెళ్ళి ఇంకో పది మందికి నేర్పుతారు మరి ఇప్పుడు పనిలో పని చెప్పేస్తే గురువు గారు లేదు సరే గురువు గారు అనేది చెప్దాం ఒకవేళ మీరు గురుగారు అనుమతి ఉన్న ఇలా వీడియో రూపంలో అందరికీ చెప్పొచ్చు చెప్పొచ్చు అవకాశం ఉంటే మళ్ళీ మీ ఛానల్లోనే చెప్తాను అందరికీ అది ఖచ్చితంగా చెప్పాలి ఇప్పుడు కటిక వాళ్ళకి తెగ ఉన్నది మన హిందూ ధర్మంలో కటిక తెగ తెగతున్నది అవునండి వాళ్ళే మాంసాహారం చేస్తారు చేస్తారు వాళ్ళు గాని రజికులు గాని చేయొచ్చు అసలు వాళ్ళిద్దరికి తప్పు లేదు రజిక వర్ణానికి కాని కటిక వర్ణానికి కానీ తప్పు లేదు అసలు ఆ వర్ణం వోళ్ళే లేరు ఇప్పుడు ఏమైపోయారంటారు వర్ణాలన్నీ మాయమైపోయినాయి అమ్మా మనమే మాయం చేసుకుంటున్నాం నువ్వు వెళ్ళి ఎక్కడో తెచ్చుకుంటున్నావు వీడి కొట్లో ఎగోకు ఇంటికి వారాపల్ల ఉంటాడు కదా వీడు వాడి కింద కూలికె మన ధర్మాన్ని ముందు మన ధర్మాన్ని మనం బతికించే ప్రయత్నం చేయాలి అవును ఈ తిండి మీద బట్టల మీద పక్కన పెట్టు మన ధర్మంలో ఎవడన్నా వెనకబడిపోతున్నారంటే ఒక వర్ణం వాళ్ళు ఎందుకు వెనకబడిపోతున్నారు దాని మీద దృష్టి పెట్టండి దేవాలయ మాన్యాలు మొత్తం అమ్ముకున్నారు ఇవాళ వచ్చి సేవ చేయమంటే ఎలా చేస్తాడు ఇప్పుడు మా నాన్నగారు అమ్ముకున్నారమ్మా మా దేవాలయం భూమి ఉందనుకున్నాం మా ఆయన్ని ఎవరు మా నాన్నగారు అమ్ముకున్నారు నన్ను వచ్చి దేవాలయానికి సేకరించే ఎందుకు చేస్తాను నాకు హక్కు లేనప్పుడు బాధ్యత లేదు కదా నేను నా హక్కును కోల్పోయాను నాకున్న దేవాలయం సంబంధించిన ఆస్యమైన హక్కు నేను కోల్పోయినప్పుడు నాకు దేవాలయం బాధ్యత ఎందుకు ఇది రాజకీయ కోణంలో జరిగిన కుట్రమ్మా రేపు హైందరూ శంకారంలో అదే చేస్తున్నాం ఖచ్చితంగా మన దేవాలయం ఆస్తులని మనం తిరిగి వస్తే మళ్ళీ మన దేవాలయాన్ని కలకల లక్ష ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్ష ఎకరాల పైన అన్యాక్రాంతం అయిపోయింది మన దేవాలయ లెక్క ప్రకారం లక్ష నలభై వేలు చిల్లరమ్మ లక్ష నలభై వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయింది అది తల్లి అయితే ఇప్పుడు భగవంతుడు ఒక్కరే అంటారు కదా అవును కానీ శివుడిగా కృష్ణుడిగా రాముడిగా రకరకాలుగా రకరకాల రూపాలతో రకరకాల పేర్లతో ఆరాధిస్తూ ఉంటాం ఎవరికి నచ్చిన రూపంలో వాళ్ళు ఎందుకు భగవంతుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని రూపాల్లో ఎందుకు ఆరాధించాలంటారు ఈ ప్రశ్న అడగాల్సినంత అవసరం ఏముంది నా చిన్న ప్రశ్న నేను యోగి నిరంధరాంధ స్వామీజీని మా నాన్నగారికి నేను చిన్న ఐదో సంతానం చిన్న కొడుకుని మా అన్నయ్యకి నేను తమ్ముడిని ముగ్గురు అక్కలకి తమ్ముడిని ఇప్పుడు మా అన్నయ్య గారి పిల్లలకి నేను బాబాయిని ఓకేనా నా భార్యకి నేను భర్తని మా అత్తయ్య గారికి నేను అల్లుడిని నా మీద చెబుతాను ఇంకోటి కొద్దు నా పిల్లకి నేను తండ్రిని ఇప్పుడు మా అక్కయ్య గారి పిల్లలకు నేను మేనమావని నాలో ఎంతమంది కనిపించారు నీకు ఎన్ని పేర్లు కనిపించాయి ఒక భగవంతుడు సాంధాలు తప్పేంటి మరి భగవంతుడు ఒక్కడే అని చెప్పడం ఎందుకు నేను ఒక్కనేగా ను పక్కన ఉన్న వాళ్ళందరికి మీరు ఒక వరసతో అలా ఒక బంధం ముడిపడి ఉంది అవును అంతేగాని ఇప్పుడు భగవంతుడు కూడా అంతే ఇప్పుడు నేను చూసే కోణంలో నాకు శివుడు నువ్వు చూసే కోణంలో నీకు విష్ణుమూర్తి ఓకేనా ఇంకోళ్ళు చూసే కోణంలో లక్ష్మీదేవి ఇప్పుడు కాళికాదేవి ఎన్ని అవతారాలు ఉన్నాయి పార్వతి ఏదైనా పార్వతి నుంచి వచ్చిన అంశే ఓకేనా పార్వతి ఒక్కరే సుమ్ముని సుమ్ము సంపాల్సినప్పుడు దుర్గగా వచ్చింది రక్తబీజం సంపాల్సినప్పుడు కాళిగా వచ్చింది ఏమ పరివారాన్ని కాపాడగా వచ్చినప్పుడు వారాహిగా వచ్చింది శాంతమూర్తిగా ఉన్నప్పుడు లలితగా వచ్చింది సందర్భాన్ని బట్టి భగవంతుడు తన రూపాన్ని వ్యక్తపరిచాడు అప్పుడు ఇక్కడ కరెంట్ ఒకటే బయట నుంచి వచ్చిన కరెంట్ ఒకటే వెలుతురు కావాలన్నప్పుడు లైట్లోకి వెళ్ళింది ఏసీ కాదు స్థలదనం కావాలప్పుడు ఏసీలోకి వెళ్ళింది అంటే ఏసీలోంచి కరెంటు ఈ విధంగా వ్యక్తపడుతుంది అంటే మనం ఏ విధంగా కావాలనుకుంటే భగవంతుడు ఆ రూపంలో దర్శనమిస్తున్నాడు అదే మన ధర్మం గొప్పతనం నేను ఈ పేరుతోనే ఉంటాను నన్ను ఇలాగే ఆదరించాలి నన్ను ఇలాగే కొలవాలి ఈ పేరుతో కొలవకపోతే మిమ్మల్ని చంపేస్తాను అది ఈ పేరుతో కొలవాలని చంపేయండి అని మన ధర్మంలో ఎక్కడా లేదు నువ్వు మొక్కలో చూసినా రాయిలో చూసినా రత్నంలో చూసినా శిలపై చూసిన నువ్వు ఏ దృష్టితో చూస్తావో నిన్ను ఆ దృష్టితోనే అనుగ్రహిస్తానని చెప్పాడు స్వామివారు భగవద్గీతలో శ్రీకృష్ణ వారు నువ్వు ఏ ఏ దృక్పథంతో ఏ ఏ విధంగా నువ్వు దర్శించుకుంటావో నిన్ను ఆయా విధంగానే నిన్ను అనుగ్రహం అనుసరిస్తాను అనుగ్రహిస్తాను అన్నాడు ఇక్కడ బట్టి అనుగ్రహించడం కాదు అనుసరిస్తాను అంటే నిన్ను నేను ఫాలో అవుతాను నిన్ను అనుగ్రహిస్తాను నేను ఎల్లవేళలా ఎప్పుడు కూడా నా నామస్మరణను ఏ రూపంలో కొలిచినా నిన్ను నేను కాపాడుతూ ఉంటాను ఆఖరిగా నీకు ముక్తినిస్తాను ఇస్తాను అని చెప్పాడు కనుక ఇక్కడ కరెంట్ ఒకటే నువ్వు వంటకాలు మిక్సీ తిరగాలి ఉపయోగించే విధానాలు వేరు ఇప్పుడు శ్మశానకాలి త్రైలింగేశ్వరుడు అమ్మవారి సాధన చేసి గొప్ప యోగిగా మాలంటులందరికీ ఆదర్శంగా మిగిలిపోయాడు అదే శ్మశానకాన్ని ఆల సాధన చేసి కొంతమంది క్షుద్ర ప్రయోగాలు చేసి జనాన్ని చంపేస్తున్నారు ఉపయోగించే విధానం ఒకటే ఏమ్మా ఉపయోగించే విధానం తెలుసుకోవాలి సాధన ఒకటే ఉపయోగించే విధానం వేరు భగవంతుడు ఒకటే మనం వ్యక్తి మనం తీసుకున్న రూపం వేరు ఖాళీని అందరూ తట్టుకోలేరు భయపడతారు కనుక ఆమెను పార్వతిగా ఆరాధిస్తారు పార్వతి కూడా అమ్మో కొంచెం శక్తివంతంగా ఉంటుంది మా వాళ్ళకైనా లలితగా ఆరాధిస్తారు కొంతమంది కామాయకి వెళ్తారు అమ్మవారితో రూపమని ఆలోచిస్తారు కామాయక్ తప్పుల్లో వీళ్ళు చెప్పి అనుమతి ప్రచారాలు తప్ప వాస్తవంగా వెళ్ళినప్పుడు దాని గురించి ఒకసారి చెప్తాను ఓకేనమ్మా అలా ఉంటుంది ఇలా ఉంటుంది అవి పెడతారు ఈ పెడతారు ఏమి పెట్టరు అంతా వైదికమే ఎంత వైదికమే ఇప్పుడు ఈ కౌలాచారంలో చేయాలనుకున్న చేసుకుంటారు తప్పులేదు ఎందుకంటే అసలు మన ధర్మాన్ని కాపాడింది కౌలాచారమే నీకు ఆ విషయం తెలుసా ముస్లింస్ పరిపాలనలో మన దేవాలయాలని బంధించేసినప్పుడు కూల్ చేసినప్పుడు మీకు దేవుడే లేకపోతే మీరు పూజలు ఎక్కడ చేస్తారని చెప్పి అప్పుడు నవాబులు మనల్ని హింస పెట్టినప్పుడు చెట్టు కింద రాయిబెట్టి ఓకేనా ముత్యాలమ్మన్నారు వ్యాపుచెట్టు పసుపు రాసి మహాలక్ష్మి అమ్మవారు అన్నారు రావు చెట్టు పసుపు రాసి నారాయణ అన్నారు ఇంకా గుళ్ళోకి ఊరు పోలా మరి ఇప్పుడు ఏ ఆచారం కాపాడింది మన ధర్మాన్ని చెప్పున్నాను గుళ్ళో కొబ్బరికాయ కొట్ల ఊరు బయటకు వచ్చి చెట్టు కింద ముత్తాల మంచి విగ్రహం పెట్టి కోడిని కోశారు పంజిని కోశారు కోని కోస్తే వస్తున్నారు ముస్లింస్ వచ్చి ఎవడా కోడిని కోసింది వాడిని చంపేస్తాం వరదేస్తా ఉన్నారు పంజని కోసారు పంజని కోస్తే ముస్లింస్ అరుగా పంజని కోసే ఆచారం అక్కడ వచ్చింది వీళ్ళ దెబ్బకి అంతకుముందు అవతారం మన పంజని కోసేవాడు కాదు ఈ తొగ్లకల పరిపాలన వచ్చిన తర్వాత ముస్లిం పరిపాలన వచ్చిన తర్వాత వాళ్ళు మన దేవాలయాల మీద దాడి చేస్తున్నారు ఆ మొత్తంలోకి పంజని పంజిన అన్నారు వాళ్ళ దేవాలయంలో రారు ఎదురు గ్రామ దేవతను పెట్టుకుని పంజని బలిచ్చేవాళ్ళు దాన్ని చండా ప్రయోగం అంటారు ఏమి తెలియకుండానే మన పూర్వీకులు చండా ప్రయోగం చేసి ముస్లింస్ మరి ఏది కాపాడింది నువ్వు ఇంట్లో కూర్చొని మాంసం తినొద్దు బయటని ఎవరు దాడి చేయొద్దు చేతులు కట్టుకున్న మన నీ ప్రవచనం కాపాడిందా అప్పుడులో మన పూర్వీకులు తెగింపు చేసిన బల్లు కాపాడేయ మన ధర్మాన్ని ఏమ్మా ఇప్పుడు కూడా కాశీ దగ్గర దేవాలయం అందులో కాక కొట్టుకుంటున్నాం అవునా అలాంటి రాజమండ్రిలో ఒక దేవాలయం మీద మసీదు కట్టారు కట్టుకున్నారు వాళ్ళ ఆధిపత్యం ఉంది వాళ్ళు కట్టుకున్నారు దాన్ని మనం ఏం అనడానికి ఏం లేదు ఇవన్నీ పక్కన పెడితే ఆరు నాలుగు నెలల క్రితం తమిళనాడులో ఒక దేవాలయాన్ని మసీదు కనుక ఇచ్చారు ఆ విషయం మీకు ఎంతమంది తెలుసు దేవాలయం పాల్పడిపోయిందని చెప్పి దాన్ని బాగు చేయించి మన కర్ణాటక తమిళనాడు ప్రభుత్వం మసీదు కింద ఇచ్చేసింది మాటలు చెప్పడం వేరు తల్లి ఆచరణలోకి వెళ్ళిన తర్వాత అది వేరుగా ఉంటుంది ఓకే ఈ బలి అనే ప్రాసెస్ వచ్చింది అక్కడ ఈ మధ్య లవ్ జిహాద గురించి కొత్తగా సులభం గమనించిందా హిందువులందరూ కూడా పంది మాంసం తినండి అని డైరెక్ట్ గా చెప్తున్నారు మన హిందూ ధర్మరక్షి పెద్దలు రెండు మూడు మీటింగ్లో నేను స్వయంగా విన్నాను మీకు వీడియోల్లో ఉంటాయి చూసుకోండి పబ్లిక్ చెప్పినవి అవన్నీ ఈ లవ్ జీహాదం తట్టుకోవాలంటే ఆడపిల్లలకి పంచమావసం కింద అలవాటు చేయండి అని చెబుతున్నారు వీళ్ళు ఇప్పుడు అలవాటు చేసేదేంటి ఏంటి మన పూర్వీకులు ఎప్పుడో చేశారు దేవాలయాలు కాపాడుకోవడానికి పొందలు కోసారు పొందులు బలిచ్చారు ప్రతి దానికి బలమైన కారణం ఉందమ్మా మాటలు వేరు వాస్తవికతలోకి వెళ్దాం ఓకేనా కాషాయం బట్టలు పట్టుకున్న ప్రతి ఒక్కరు సాధకుడు సాధకుడు కాదు స్వామీజీ కాదు సాధన చేయాలి దాన్ని సాధనాపరమైన లోతుపోతులు తెలుసుకోవాలి అనుష్ఠానంలో బలం పెంచుకోవాలి అప్పుడే కదా అప్పుడు స్వామి చెయ్యేది నీ దేకొస్తే పది మంది సమస్యలు తీర్చగలిగేది అదేవిధంగా ఒక మాట చెప్పేటప్పుడు కూడా దాని పూర్వపర విశేషాలను పూర్తిగా తెలుసుకోవాలి అసలు ఈ బలే ప్రాసెస్ ఎందుకు వచ్చింది అన్ని పక్కన పెట్టు అసలు పందులు ఎందుకు బలిస్తున్నారు దేవుడికి దీని చెప్పు ఎందుకు బలిస్తున్నారు ఈ ముస్లిం దండయాత్రలను తట్టుకోవడం కోసం చేశారు చాలా దేవాలయాలు పర్యటనకు వచ్చినప్పుడు పందులను కోసి రోడ్డు అడ్డంగా పడేసి మనవాళ్ళు దేవాలయాలను కాపాడుకున్నారు దండయాత్ర సమయంలో ఇప్పుడు చెప్పు బలి అవసరం ఉన్నదా లేదా మీరు చెప్పండి చెప్పుడ బంగారా చెప్పాను ఎవరు చెప్పిన విధానం వాస్తవాన్ని ఆలోచించు విధానాలు రైట్ రాంగ్ మనకు వద్దు మనం విశ్లేషణ చేయొద్దు మనం వాస్తవం మాట్లాడుకుందాం మనం ఎత్తులో కూర్చోవాలంటే కుర్జీ అవసరం అవును ఇంతకంటే తక్కువ కూర్చోాలంటే పేట అవసరం ఏమీ లేకపోతే కింద కూర్చుంటాం మనం ఈ హైట్లో కూర్చున్నామంటే మన కింద ఏదో వస్తువు ఉందనే కదా అర్థం ఏమీ లేకుండా మనం ఇంత హైట్లో ఎలా కూర్చున్నాం అలాగే ఏమీ లేకుండా మన పూర్వీకులు ఒక ఎందుకు ప్రవేశపెడతారు కరెక్ట్ అంత పిచ్చి వాళ్ళ పూర్వీకులు వాళ్ళు వేల సంవత్సరాలు కట్టిన దేవాలయాలే ఇవాడిని దించాలి రిపేర్ చేయడానికి కూడా చేత కావట్లేదు మన చాలా మందికి అవునా మన పూర్వీ వాళ్ళ కనుక ఇప్పుడు నువ్వు మాంసాహారం ప్రస్తావన తెచ్చావు కనుకమ్మా నీకు ఇంత చెప్పవలసి వచ్చింది ఎందుకంటే వాస్తవంలో ఒక రండి అసలు వాస్తవం మాంసాహార విధానం లేకపోతే మన శాస్త్రంలో బలిమంత్రం ఎందుకున్నది చెప్పు ఏమ్మా జంతు బలి మంత్రం అని గా ఎందుకున్నది చెప్పు కనుక కొంతమంది అలా చెప్పుకుంటూ బ్రతికిపోతుంటారు వదిలేయటమే మనం ఒక విషయాన్ని మాట్లాడినప్పుడు దాని పూర్వపరాలన్నీ తెలుసుకునే అంతే మనం దాని నుంచి మాట్లాడాలి మొదటిసారి మీరు ఇంటర్వ్యూ ఇచ్చారని చెప్పి విన్నాను అది కూడా మా ఛానల్లోనే ఫస్ట్ ఇంటర్వ్యూ నేను చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది మన ప్రేక్షకుల కోసం ఏదైనా ఒక మంచి విషయాన్ని అది మన సనాతన ధర్మం గురించే కావచ్చు ఏదైనా గొప్ప విషయం చెప్పాలి అని అంటే ఏం చెప్తారు మన సనాతన ధర్మంలో తల్లి ప్రతి విషయం కూడా గొప్ప విషయమే మన ఋషి సంప్రదాయం మహర్షి సంప్రదాయం మన సంప్రదాయాల ప్రతిదీ కూడా చాలా గొప్పది మీకు విషయం తెలుసా ఇతర దేశాల్లో ఆవు పిడకలని ఆన్లైన్లో పెట్టి అమ్ముకుంటున్నారు కొబ్బరి చెప్పల్ని అమ్ముకుంటున్నారు వేప పొల్లలను అమ్ముకుంటున్నారు గంజిని అమ్ముకుంటున్నారు బియ్యం అన్నం కాసిన గంజిని అమ్ముకుంటున్నారు మన వాళ్ళు ఏమి మోటి అని చెప్పి ఎవడో తీసుకొచ్చిందని ఆ పిజ్జాలు బగ్గర్లు తిని క్యాన్సర్ పేషెంట్లు అవుతున్నారు ఇది గమనించాలి ఇప్పుడు రేపు ఐదో తారీఖున మన విజయవాడ దగ్గర హైందవ శంకారామం జరుగుతుంది హైందవ శంకారామం ముఖ్య ఉద్దేశం ఏంటి మన దేవాలయాలు మన హక్కు ఇప్పుడు మన దేవాలయాలు మన హక్కు లంకలో సీతమ్మ గారు కనుక రావణాసుడు చెరలో ఎలా అయితే ఉన్నదో అలా మన దేవాలయాలు రాజకీయ నాయకుల కబంధస్తాల్లో ఉన్నాయి వాళ్ళకి ఏటీఎం సెంటర్ లాగా మారిపోయాయి మన ధర్మం మనకి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే మన దేవాలయాలు ఉండగా మన పిల్లలు క్రిస్టియన్ కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నారు అది మన దౌర్భాగ్యం ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన కంట్రోల్లో ఉంటే తేలిగ్గా ఒక వంద నుంచి విద్యాలయాలు కట్టి మన పిల్లలకు మనం ఉచితంగా హై లెవెల్లో హై క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించవచ్చు తిరుమల కావచ్చు శ్రీకాళహస్తి కావచ్చు శ్రీశైలం కావచ్చు విజయవాడ కావచ్చు ఏమ్మ ఇలా ఎన్ని దేవాలయాలు కాణిపాకం కావచ్చు మన అన్ని కూడాను కా మనకి కామజేనువులమ్మ మన దేవాలయాలు మన భక్తులు పిచ్చోళ్ళు ఎన్నిసార్లు చెప్పిన వినరు హుండీల్లో కానుకలు వేయొద్దు నానా అని ఎన్నిసార్లు చెప్తామో వినరు మన దేవాలయాలు మొత్తం వాళ్ళకి ఏటీఎం సెంటర్లు అయ్యాయి